మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం జక్కపల్లి గ్రామంలో బడిబాటలో భాగంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజా పల్లె నిద్ర చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో ప్రత్యేకంగా పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నారని, జిల్లాలో ఐదు వందల అరవై రెండు పాఠశాలలకు ఇరవై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, పాఠశాలలో ఉన్న చిన్న చిన్న మరమ్మతులు చేయించడం జరుగుతుందన్నారు. వీటిని గ్రామాల్లో ఉన్న స్వయం సహాయక మహిళా సంఘాలు చేస్తారని తెలిపారు. ఐదవ తరగతి పూర్తి కాగానే ఆరవ తరగతి ప్రవేశం పొందేలాగా చూడాలన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు ఉన్నతంగా చదివే విధంగా చూడాలన్నారు. ఇటీవల పదవ తరగతి పరీక్షల్లో జిల్లాలో అమ్మాయిలే అధికంగా ప్రథమ స్థానంలో ఉన్నారని తెలిపారు. అనంతరం పలు ప్రభుత్వ శాఖల అధికారులతో, గ్రామస్తులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీపంలో గల ఆదర్శ పాఠశాలలో భోజనం చేసి పల్లెనిద్ర చేశారు.
కమిటీస్ అనేసి ఏర్పాటు చేయడం జరిగింది. సో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అనేసి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అని ఏదో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆనరబుల్ సీఎం గారు కూడా ఉద్దేశం ఏంటంటే ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నిట్లలో కూడా ఎస్హెచ్జి ఉమెన్ అంటే మహిళా సంఘాలు ఎవరైతే ఉంటారో వాళ్ళే మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళే మెంబర్స్ ఉండి మహిళా సంఘాలంతా కూడా, సో ఇప్పుడున్న మహిళా సంఘాల ద్వారా ఈ స్కూల్ మెయింటెనెన్స్ అంతా కూడా ఈ స్కూల్ మెయింటెనెన్స్ అంతా కూడా మహిళా సంఘాలే చేయాలా. ఈ స్కూల్లో ఏమైనా రిపేర్స్ వర్క్స్ వచ్చినా కానీ రిపేర్ వర్క్స్ ఏమైనా వచ్చినా కానీ కూడా ఆ మహిళా సంఘాల ద్వారానే ఎగ్జిక్యూట్ చేయాలనేసి ఒక మంచి ఉద్దేశంతో మనం మొత్తం మన జిల్లా వ్యాప్తం కూడా ఐదు వందల అరవై రెండు స్కూల్స్లలో ఐదు వందల అరవై రెండు స్కూల్స్లలో మనము మహిళా సంఘాల ద్వారా కమిటీల ద్వారానే రిపేర్ వర్క్స్ సుమారుగా ఇరవై కోట్లతోని శాంక్షన్ చేయడం జరిగింది.